దీపకుడు ఒక భక్తుని కథ. కార్తీక్ దీపకు ఇద్దరు ఆడపిల్లలు. వారు శౌర్య, హిమలు. వారిది అన్యోన్య దాంపత్యం, చక్కని సంసారం. శౌర్య, హిమలు స్కూల్కి బయలుదేరారు. ఉండండి అంటూ దీప వాళ్లకు ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మీరు ముందుగా ఆది గురువైన ఆ పరమశివుడిని నమస్కరించుకొని స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ స్వీట్స్, పండ్లు మీ టీచర్స్కి ఇవ్వండి అంది దీప. ఇవాళ గురు పౌర్ణమి నా అంటే ఏంటమ్మా అంది శౌర్య. ఈరోజు వ్యాస భగవానుని పుట్టినరోజు కాబట్టి అందరం గురువును పూజించుకోవాలి. వ్యాసుడు అంటే ఎవరమ్మా అడిగింది శౌర్య. శ్రీ మహావిష్ణువు వ్యాస భగవానుడి రూపంలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఈ భూమి మీద జన్మించారు. వ్యాసుడు మనకు చతుర్వేదాలు, అష్టాదశ పురాణాలు, వేల కొలది గ్రంథాలు మనకు అందించాడు. అంతటి గొప్ప మహాత్ముడి పుట్టినరోజు ఆషాఢ పౌర్ణమి రోజున కావున పెద్దలందరూ ఆషాఢ పౌర్ణమిని గురువు పూజించాలని నిర్ణయించారు. అప్పటి నుంచి గురు పౌర్ణమిని పండగలా చేసుకుంటున్నారు ప్రజలందరూ. కాబట్టి మీరు మీ టీచర్స్కి ఈ పండ్లు పలహారాలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది అంది దీప. గురువు అంటే ఏమిటి అమ్మా అంది హిమ. గురువు అంటే దైవంతో సమానం. ఆయన గురించి వివరంగా స్కూల్ నుంచి వచ్చాక చెప్తాను, కానీ టైం అవుతుంది, త్వరగా స్కూల్కి వెళ్ళండి అంది దీప. అలాగే అమ్మా అంటూ శౌర్య, హిమలు ఇద్దరు స్కూల్స్కి వెళ్ళారు. స్కూల్లో టీచర్స్కి స్వీట్స్, పండ్లు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని సాయంత్రం ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ దీపను చుట్టుముట్టారు ఇద్దరు. ఏమైందమ్మా, ఎందుకు అలా పిలుస్తున్నారు ఇద్దరు? ఆకలి అవుతుందా? ఉండండి ఉప్మా చేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళబోయింది దీప. దీపను ఆపి, అమ్మా ఇంటికి వచ్చిన తర్వాత గురువు గురించి చెప్తాను అని చెప్పావుగా, ఇప్పుడు చెప్పు అన్నారు ఇద్దరు. ఇప్పుడా? డాడీ వచ్చే సమయం అయింది, రాత్రికి చెప్తాను అంది దీప. కాదు కాదు, ఇప్పుడే చెప్పాలి అని ఇద్దరు మారం చేశారు. అమ్మా నీకు విషయం చెప్పాలి. హిమ ఒక టీచర్స్కి పండ్లు స్వీట్స్ ఇవ్వలేదు చెప్పింది శౌర్య. ఎందుకు ఇవ్వలేదు హిమను అడిగింది దీప. ఆ టీచర్ ఎప్పుడు నన్ను తిడుతుంది, కొడుతుంది అందరి ముందు, అందుకే ఇవ్వలేదు అంది హిమ. తప్పమ్మా, అలా ఎప్పుడు చేయకూడదు. వారు మన మంచి గురించి కదా అలా చేస్తారు. నువ్వు బాగా చదువుకోవాలని మీ టీచర్స్ తిడుతుంది, అంత మాత్రాన టీచర్స్ని ద్వేషించకూడదు, తప్పు కాదు అంది దీప. కథ చెప్పమని శౌర్య దీపను అడిగింది. సరే అయితే వినండి అంటూ కథను చెప్పింది దీప. ఇప్పుడు కలియుగం ప్రారంభం అవ్వాల్సిన టైం వచ్చింది.
పరీక్షిత్ మహారాజు అప్పటి భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు. ద్వాపర యుగం ముగిసింది. అప్పుడు బ్రహ్మ కలిని పిలిచి, నీవు భూలోకంలో ధర్మంగా ఉండేవారిని విడిచి మిగతా వారిని లోబర్చుకొని ఈ కలియుగ ధర్మాన్ని పాటించు. గురువును సేవించేవారిని, భగవంతుని పూజించేవారిని, తల్లిదండ్రులను సేవించేవారిని, గురు భక్తులను బాధించవద్దు. భూలోకంలో వీరు తప్ప మిగిలిన వారిని లోబర్చుకొని అని చెప్పాడు. అప్పుడు కలిపురుషుడు, స్వామి, గురువు అంటే ఎవరు? అతని గురించి చెప్పండి. అతని గొప్పతనం ఏమిటో వివరించండి. విని నేను కూడా తరిస్తాను అన్నాడు కలి. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్పాడు. గురువంటే త్రిమూర్తులు స్వరూపం. ఆయనయే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. అందువలన గురువు సంతృప్తి చెందితే త్రిమూర్తులు సంతోషిస్తారు, తృప్తి చెందుతారు. గురువు కోపిస్తే మాత్రం త్రిమూర్తులు కూడా వారిని రక్షించలేరు. గురువు తన శిష్యునికి జ్ఞానం ప్రసాదిస్తాడు, దుఃఖం నుండి తప్పిస్తాడు. కనుక ఎవరు గురువును సేవిస్తారో, ఆయన ప్రేమని పొందుతారో అలాంటి వారు నా అంతటి వాడు అవుతారు కలికి చెప్పాడు బ్రహ్మ. అయితే ఆయన గురించి ఏమైనా కథ ఉంటే చెప్పండి అన్నాడు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. పుస్తకాలు అర్థమయ్యే విధంగా వివరించడం గురువు మాత్రమే సాధ్యం. అందుకే గురువు అంటే జ్ఞానజ్యోతి స్వరూపం. ఆ గురుసేవ వలన సర్వం సిద్ధిస్తుంది. పూర్వం గోదావరిలో వేదధర్ముడు అనే మహర్షి ఉండేవారు. వారి ఆశ్రమంలో ఎంతోమంది శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన తన శిష్యులను పరీక్షించదలిచి ఓ పరీక్ష పెట్టాడు. ఒకరోజు తమ విద్యార్థులందరినీ పిలిచి ఇలా అన్నాడు. నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో నశింపచేసుకున్నాను. మిగిలిన ఉన్న కొంచెం అనుభవిస్తే గాని తీరదు. అందుకోసం నేను సర్వపాపహారమైన కాశీ నగరానికి వెళ్ళి ఆ కర్మను పోగొట్టుకుంటాను. అక్కడ నా పూర్వపాపం వలన కుంటివాడిని, గుడ్డివాడిని అవుతాను. అక్కడ 21 సంవత్సరాలు కర్మఫలం అనుభవిస్తాను. అంతకాలము నాకు అక్కడ తోడుగా ఉండి నీడగా నాకు సేవ చేయగలవారు మీలో ఎవరున్నారు అడిగాడు వేదధర్ముడు. అందులోనే ఒక శిష్యుడు ఇలా అన్నాడు. గురువర్య, మీ కర్మశేషం ఇలా అనుభవించడం ఎందుకు? మీరు తపస్సుతో పోగొట్టుకోవచ్చు కదా అని.
గురువు అన్నారు, అలా చేస్తే నాకు మోక్షం రాదు, దానికి ఆటంకం ఏర్పడుతుంది. ఎవరికైనా సరే పాపాన్ని పూజలు, తపస్సు, హోమాలు, దానాలు వీటన్నిటికన్నా కర్మను అనుభవించడం గొప్పది. కర్మ ద్వారా పాపాన్ని మొత్తం పోగొట్టుకోవచ్చు. చెప్పండి, మీలో ఎవరు నాతో వస్తారు అడిగాడు వేదధర్ముడు. గురుసేవలో లోపం వస్తే ఆయన ఏ శాపం పెడతాడేమోనని అందరూ మెదలకుండా ఉన్నారు. అందులో ఒక శిష్యుడు, అతని పేరు దీపకుడు, ముందుకు వచ్చి గురువుకు నమస్కరించి, స్వామి, మీరు అనుమతి ఇస్తే మీ బదులు ఆ పాపం నేనే అనుభవిస్తాను, అనుగ్రహించండి అన్నారు. అప్పుడు ఆ ముని చాలా సంతోషించి, ఎవరు చేసిన పాపం వారే అనుభవించాలే కానీ వేరొకరు అనుభవిస్తే తీరదు. ఒక రోగి కంటే అతనికి సేవ చేసే వారికే కష్టం ఎక్కువ కాబట్టి నీకు అందుకు ఇష్టమైతే నాతో రావచ్చు అన్నాడు గురువు. అందుకు సరే అని గురువును కాశీకి తీసుకువెళ్ళాడు దీపకుడు. అక్కడ దీపకుడు, వేదధర్ముడు కాశీలో విశ్వనాథుడికి నమస్కరించుకొని ఒక ప్రదేశంలో దీపకుడు నిర్మించిన కుటీరములో ఇద్దరు నివసిస్తున్నారు. వెంటనే ఆయనకు కుష్ఠురోగము, గుడ్డితనము వచ్చాయి. ఆయన శరీరం నుంచి కుష్ఠురోగం అంతా కుళ్ళి కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది. దానితో పాటు ఆయనకు మతి స్థిమితం కూడా కోల్పోయారు. సాధారణంగా ఎంతో ప్రేమగా ఉండే ఆ గురువు ఎంతో క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు. దీపకుడు మాత్రం గురువు అంటే సాక్షాత్తు ఆ పరమశివుడేనని గుర్తించి ఆయనకు సేవలు చేస్తున్నారు. రోజు ఆయనకి స్నానం చేయించి, బట్టలు కట్టి, పూజ చేసి అన్నం తెచ్చి పెడుతుండేవాడు. ఆ ముని మాత్రం అతనిని ఎన్నో రీతిలో బాధ పెడుతుండేవాడు. అతడు మంచి అన్నం తెచ్చినా కూడా కొంచెం పెట్టావని కోపించి ముని దానిని నేలకేసి విసిరేవాడు. దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూసి బాగలేదని విసిరి కొట్టేవాడు. ఒక్కొక్కసారి ప్రేమగా, అబ్బాయి, నీవు చాలా ఉత్తమ పురుషుడవు, నా కోసం ఎంతో కష్టపడుతున్నావు అని లాలించేవాడు. కానీ మరుక్షణం కోపంతో, దుర్మార్గుడా, నువ్వు నన్ను సరిగా చూసుకోవటం లేదా అని ఊగిపోయేవాడు. నా శరీరం సరిగా శుభ్రం చేయడం లేదు, అందువలన ఈగలు నన్ను బాధిస్తున్నాయి, తోలకుండా చూస్తావేమి అని కసిరేవాడు. దీపకుడు ఆ పని చేయబోతే నాకు ఆకలిగా ఉంది, ముందు అన్నం పెట్టమని హింసించేవాడు, కొట్టేవాడు. దీపకుడు మాత్రం కొంచెం కూడా చలించకుండా, పాపం ఎక్కువైన వారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా వస్తుంది కాబోలు అనుకున్నాడు.
గురువుని భక్తితో శ్రద్ధతో సేవ చేస్తున్నాడు. కాశీలో ఉన్న దేవతలను కూడా అతడు దర్శించుకోలేదు. గురుసేవలోనే లీలమయ్యాడు. అతడు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తన శరీరానికి కావలసిన పనులు కూడా చేసుకునేవాడు కాదు. ఒకరోజు పరమేశ్వరుడు అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకోమన్నారు. దీపకుడు ఇలా అన్నాడు, పరమేశ్వర, నా గురువు ఆజ్ఞ లేనిది నేను ఏమి వరము కోరలేను అన్నాడు. అప్పుడు దీపకుడు గురువు దగ్గరకు వెళ్ళి, మీ వ్యాధి తగ్గేలా ఆ పరమశివుణ్ణి వరం అడుగుతాను, మీకు ఇష్టమేనా అని అడిగారు. అప్పుడు ఆయన కోపంతో, ఏమిరా, నా సేవ చేయడం నీకు అంత కష్టంగా ఉందా? నా కోసం నువ్వు ఎట్టి వరం కోరనవసరం లేదు. వరం వల్ల ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించి తీరాలి. కనుక నేను ఈ జన్మలోనే నా పాపం అనుభవిస్తాను అని గట్టిగా చెప్పాడు. దీపకుడు ఆ పరమేశ్వరునికి ఆ విషయం అంతా చెప్పాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆశ్చర్యంతో విష్ణుమూర్తికి దీపకుడి గురించి చెప్పాడు. విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూడటానికి వెళ్ళాడు. విష్ణుమూర్తిని చూడగానే దీపకుడు నమస్కరించి, మీకోసం తపస్సు చేస్తున్న వారిని వదిలేసి ఎన్నడూ మిమ్మల్ని స్మరించని నాకు మీరు దర్శనమిచ్చారేమి స్వామి అన్నాడు. నాయనా, గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్లే. అలాంటి వారికి నేను బానిసను. తల్లిదండ్రులను గురువులను సేవించేవారంటే వాళ్ళంటే నాకెంతో ఇష్టం. నీ గురుభక్తికి మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో నాయనా అన్నాడు విష్ణుమూర్తి దీపకుడితో. దీపకుడు ఆయనకి నమస్కరించి, గురువే త్రిమూర్తుల స్వరూపం. మీరిచ్చే వరం నా గురువు కూడా ఇవ్వగలడు కదా అన్నాడు. ఆ నారాయణుడు మేమిద్దరం ఒక్కటే నాయనా అన్నాడు. స్వామి, అలా అయితే నాకు గురుభక్తి నిరంతరం వృద్ధి చెందేలా ఆశీర్వదించు అని కోరాడు. విష్ణువు సంతోషించి, నీవు గురుసేవ వలన తరించావు. నీవు ఈ లోకంలోనే ఉత్తముడి కాగలవు. నీవు ఎప్పుడూ నీ గురువుని ఇలాగే సేవిస్తుండు. గురువే పరమార్థమని పరబ్రహ్మమని తెలుసుకున్నావు. గురువుని ఎవరైతే సేవిస్తారో వారికి ముక్కోటి దేవతలు వశమవుతారు. గురువును సేవించేవారు కూడా లోకశ్రేష్ఠులు అవుతారు అని అంతర్ధానమయ్యాడు. అప్పుడు ముని విషయమంతా తెలుసుకొని తన పూర్వరూపం ధరించి దీపకుడితో, చిరంజీవ, నీవు ఉత్తమ శిష్యుడివి. నిన్ను పరీక్షించటానికే ఇలా అవతారం ఎత్తాను గాని నాకు పాపం ఎక్కడిది? నీవు కాశీలోనే ఉండు. అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తాయి. నువ్వు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి.
నీ మాట, నీ వాక్కు దైవవాక్కు అవుతుంది అని ఆశీర్వదించాడు. ఇలాంటి కథలను చెప్పేవారి, వినేవారి దోషాలు, పాపాలు కూడా పోతాయి. ఓ కలిపురుష, కలియుగం ఆరంభం అవుతుంది. నువ్వు భూలోకానికి వెళ్ళు. కానీ గురువును, తల్లిదండ్రులను సేవించే వారి జోలికి మాత్రం వెళ్ళొద్దు అని బ్రహ్మదేవుడు కలిని ఆదేశించాడు. గురువు ఎంత గొప్పవారో ఇప్పుడు తెలిసింది కదా. మనకు మార్గదర్శనం చేసేవారే ఈ టీచర్స్. మీ టీచర్స్ని ఎప్పుడూ నిందించవద్దు. వారిని గౌరవంతో మనం చూడాలి. వారి ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. శ్రీ గురుదేవాయ నమః. కథ ముగించింది దీప. కథ చాలా బాగుందమ్మా అన్నారు పిల్లలిద్దరూ. ఇంతలో ఆఫీస్ నుంచి కార్తీక్ వచ్చాడు. దీప, బాగా ఆకలిగా ఉంది, టిఫిన్ ఏమైనా చేసావా? ఉంటే పెట్టు అన్నాడు కార్తీక్. ఇప్పుడే చేస్తానండి అంది దీప. అదేంటి, పిల్లలు ఎప్పుడో వచ్చారు కదా, ఇప్పటిదాకా టిఫిన్ ఎందుకు చేయలేదు అన్నాడు కార్తీక్. ఎక్కడ చేయనిచ్చారు మహానుభావ, గురువు గురించి ఆయన గురించి ఎవరు అని అడిగారు. ఒక కథ చెప్పాను, ఇదిగో ఈ టైం అయింది అంది దీప. అవునా, అయితే నేను కాస్త ముందుగా వచ్చింటే బాగుండేదేమో. సరే అయితే పిల్లలు ఇలా రండి, మీకు గురు మంత్రం చెప్తాను, రోజు చదువుకోండి, చదువు బాగా వస్తుంది, మార్కులు బాగా వస్తాయి అన్నాడు కార్తీక్. కార్తీక్ దగ్గరకు వచ్చారు శౌర్య హిమలు. దీప వంటగదిలోకి వెళ్ళింది. గురుమంత్రం చెప్పు డాడీ, మొదలే నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి అంది హిమ. గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురువే నమః అని చెప్పాడు కార్తీక్.